హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. kandipodi వీడియోతో మీ ముందుకు వచ్చానండి. kandipodi అనగానే కేవలం కందిపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, ఇంగువ వీటితోటే చేసుకోవచ్చు. రకరకాల పప్పులు కలుపుకొని కూడా చేసుకోవచ్చు. దీనికి కొంతమంది pappula podi అంటారు, కొంతమంది kandipodi అంటారు. సో ఏ పేరు పెట్టి పిలుచుకున్నా రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒంటికి కూడా చాలా మంచిది. ఇది వరకు నేను kandipodi video చేసి పెట్టానండి. అందులో నేను అవిసె గింజలు, ఉలవలు కూడా కలిపి చేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే సింపుల్గా కొద్ది ఐటమ్స్ తోటి చేస్తున్నాను, కానీ చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు నేను చేసుకునే ఈ సింపుల్ kandipodi ఎలాగో చూసేద్దాం. మందపాటి మూకుడులో చేసుకోవాలండి. అది కూడా ఇనప మూకుడైతే మరీ మంచిదనమాట. ఇందులో నేను ఒక గ్లాసు కందిపప్పు వేసి వేయించుకుంటున్నాను. చిన్న మంట ఉండాలి, కలుపుతూనే ఉండాలన్నమాట. మంచి వాసనతో, కమ్మని వాసనతో రంగు మారుతుందండి. మనకు అప్పుడు తెలిసిపోతుంది. మంట పెంచిస్తే పప్పు మాడిపోతుంది, లోపల పచ్చి ఉండిపోతుంది, kandipodi బాగుండదనమాట. చాలా ఓపికగా నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి. చక్కగా మంచి రంగు వచ్చిన తర్వాత కందిపప్పు తీసి వేరే ప్లేట్లో పెట్టి చల్లారబెట్టుకొని అదే మూకుడులో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటే అర గ్లాస్ శనగపప్పు, అర గ్లాస్ పెసరపప్పు. కానీ ఇక్కడ నేను శనగపప్పు కొంచెం తగ్గించి పెసరపప్పు కొంచెం పెంచుకుంటున్నాను. ఈ పప్పుల రేషియో అనేది కొంచెం అటు ఇటు అయితే ఏమీ అయిపోదండి. శనగపప్పు అర గ్లాస్కి కొద్దిగా తగ్గించాను అనమాట. శనగపప్పు కూడా దోరగా వేయించుకుంటున్నాను. శనగపప్పు వేసిన ఒక నిమిషం తర్వాత ఈ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు కూడా ఇప్పుడే వేసి వేయించేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలతో పాటు శనగపప్పు కూడా వేగిపోతుంది. ఇవి కూడా వేగిపోయండి. ఇవి కూడా తీసి ఆల్రెడీ కందిపప్పు చల్లారబెట్టుకున్న పళ్ళెంలో వేసి చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే మూకుడులో అర గ్లాస్ కన్నా కొద్దిగా ఎక్కువగా పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు కూడా ఒక నిమిషం రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. కందిపొడికి ఏముంది, పప్పులన్నీ వేయించుకుని మిక్సీ చేసేస్తే అయిపోతుంది కదండి. ఎంత సింపుల్గా అయిపోతుంది అనుకుంటామో పప్పులు వేయించడానికి అంత ఓర్పు, అంత టైం ఉండాలి. అలాగే కలుపుతూనే ఉండాలి, మందపాటి మూకుడు ఉండాలి. పప్పులు ఎక్కువగా మాడిపోయి అనుకోండి kandipodi అనేది చేదుగా వస్తుంది. అలాగే లోపల పచ్చి ఉండిపోయి పైన మాడినట్టుగా అయిపోయినా ఆ రుచిగా ఉండదన్నమాట. కనుక మీకు ఇంకా డౌట్ ఉంటే ఒక పప్పు గింజ వేసి నోట్లో వేసుకుంటే క్రిస్పీగా నోట్లో పగిలిపోతుందనమాట. అప్పుడు అంటే సాగకూడదు, ఆ పప్పు అనేది సాగకూడదు. మీరు నమిలినప్పుడు క్రంచీగా వెంటనే పౌడర్ అయిపోవాలి. అప్పుడు చక్కగా వేగినట్టు అనమాట. ఈ పెసరపప్పు కూడా వేగిపోయింది జీలకర్రతో పాటు. అది కూడా కందిపప్పు ఉన్న పళ్ళెంలో వేసుకున్నానండి. ఆల్రెడీ చల్లారబెట్టిన ఎండుమిరపకాయలని కూడా చేతితో ఒకసారి అలా తుంచేసుకుంటే మిక్సీలో మెత్తగా అయిపోతుంది. ఎక్కువ మొత్తంలో మీరు ఆడించుకోవాలంటే మిల్లుకి ఇచ్చుకోవాలండి. అప్పుడు కూడా ఎండుమిరపకాయలు వేయించినవి ముక్కలుగా కట్ చేస్తేనే వాళ్ళు ఆడతారు. నేను ఇప్పుడు కొద్దిగానే చేసుకుంటున్నాను కనుక మిక్సీలో వేసేసుకుంటున్నాను. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా చేసుకున్నా మిల్లులో ఉన్నంత మెత్తదనం రాదండి. చిన్న పలుకు వస్తుంది నూగుగా, అది పంటి కింద పడితే బాగుంటుంది కూడా అనమాట.
రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఫైన్గా పౌడర్ అయిపోయాక ఒక ప్లేట్లో వేసుకొని ఇంగు కూడా వేసుకొని అంతటికీ పట్టించాలన్నమాట. ఆ తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత పొడిగా ఉండే గ్లాస్ జార్లో మనం ఇది వేసుకొని టైట్గా మూత పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. నేనేంటంటే అంతా ఫైన్ పౌడర్ అయిపోయాక అందులోనే ఇంగువ పొడి వేసేసాను. యాక్చువల్గా మిక్సీ చేసినప్పుడు ఇంగువ పొడి వేయకండి, ఆ ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది. నాకేంటంటే ఇది పండగ హడావుడిలో చేశాను, అంత టైం లేదనమాట. కనుక మిక్సీలో వేసేసి ఈవెన్గా కలవడానికి ఒకే ఒక తిప్పు తిప్పాను అనమాట. ఇది ఇంతకీ ఇంత హడావుడిగా ఎందుకు చేశానంటే మా పెద్దబాబు హాస్టల్లోని ఫుడ్ అనేది రోజు పర్లే బాగానే ఉంటుంది, కానీ ఒకసారి ఏం చేస్తారంటే కేవలం అన్నంలోని పన్నీర్ కూర మాత్రమే పెడతారంట. అంటే వెజిటేరియన్స్కి చారు కూర ఏమి ఉండదు, మజ్జిగ ఉండదు అనమాట. ఒక పన్నీర్ కూర అన్నం ఏం తింటారు, అలాంటప్పుడు కొంచెం తినడానికి ఇష్టపడ్డనమాట. సో సేఫ్ సైడ్ ఇలాంటి kandipodi ఉంటే కనీసం ఇదైనా తింటాడు కదా అని చెప్పి ఇచ్చాను. కానీ వాడైతే అసలు పట్టుకెళ్ళని, కానీ ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్ తీసుకెళ్ళు, ఒక ఉల్లిపాయ అనేది దొరుకుతుంది కదా, ఆ విధంగా తినొచ్చు, ఇది ఎన్నాళ్ళైనా పాడవదు, ఒక బాటిల్ ఇస్తాను, నచ్చితే తిను, లేకపోతే మళ్ళీ తీసుకొచ్చిద్దులే అని చెప్పి అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చానమాట. ఇప్పుడు సింపుల్గా చేశాను. సింపుల్గా చేసిన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎలా చేసినా kandipodi బాగుండాలంటే చెప్పాను కదండి, గింజ లోపల వరకు చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగని మాడిపోకూడదు. చక్కగా దోరగా వేయించితే ఇంకా ఆ kandipodi మీరు ఏ వేస్ట్ చేసినా చాలా బాగుంటుంది. సో బాబుకు ఒక చిన్న బాటిల్లో kandipodi ఇచ్చి పంపి నేను మిగతాది ఇంట్లో వాడుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.